ఈ అమ్మాయి ట్రైన్ ఎక్కడానికి వెళ్తూ ఉండగా ఒక పిల్లాడు వెనక నుండి వచ్చి గుద్దుతాడు. దీనితో ఈమె కిందకు తూలిపోతుంది. దీనితో ఈమెకు కోపం వచ్చి ఆ పిల్లాడిని పట్టుకుంటుంది. ఇంతలో ఆ పిల్లాడి బామ్మ వచ్చి ఈ అమ్మాయిని పక్కకు తోసేస్తుంది. అప్పుడు వీరిద్దరూ తిట్టుకుంటూ ఉంటారు. అయితే మిగతా ప్రయాణికులు వీళ్ళని త్వరగా లోపలికి వెళ్ళమని అంటూ ఉంటారు. అప్పుడు ఈ అమ్మాయి మళ్లీ ట్రైన్ ఎక్కాలని ప్రయత్నించగా ఈ ముసలావిడ మళ్లీ ఈ అమ్మాయిని పక్కకు నెట్టేసి తన మనవడితో ట్రైన్ లోపలికి వెళ్తుంది. ట్రైన్ ఎక్కినా సరే ఈ పిల్లాడు ఈమెను ఇంకా ఇబ్బంది పెట్టాలనుకుంటాడు. అయితే ఈ పిల్లాడు ఆ అమ్మాయి ఫోన్ మాట్లాడటం చూసి కావాలనే ఆమె సీట్ వెనక కూర్చుని వెనక నుండి సీటును తన్నగా ఈ అమ్మాయి ఫోన్ జారి కింద పడి పగిలిపోతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఫోన్ పగలగొట్టినందుకు డబ్బు ఇవ్వమని అడగగా ఈ ముసలావిడ మళ్లీ వచ్చి తప్పంతా నీదే అని ఈ అమ్మాయితో ఆర్గ్యుమెంట్ చేస్తుంది. అప్పుడు ఈమె గొడవ పెద్దది చేయబోతుండగా పక్కనే ఉన్న కుర్రాడు ఈ ముసలావిడ కొడుకు మన మేనేజర్ అని, ఈ ట్రైన్ అంతా కంపెనీ ఉద్యోగులతో నిండి ఉందని ఈమెతో చెప్తాడు. కానీ ఈ అమ్మాయి నా తప్పు లేనప్పుడు నేను ఎవరికీ భయపడను అని చెప్తుంది. కానీ ముసలావిడ కోపంగా ఈ అమ్మాయిని తోసేస్తుంది. ఇంతలో ఈ అమ్మాయి అసిస్టెంట్ వచ్చి వీళ్ళకి బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. కానీ ఈమె ఇతడిని ఆపుతుంది. ఆ తరువాత ఈ అమ్మాయి చికెన్ లెగ్ పీస్ తింటూ ఉండగా మళ్లీ పిల్లాడు వచ్చి ఆ లెగ్ పీస్ లాగేసుకుంటాడు. అయితే ఈ అమ్మాయి మళ్లీ ఇతడి దగ్గర నుండి లెగ్ పీస్ లాక్కుని మొత్తం లెగ్ పీస్లు చెత్తడబ్బాలో పడేస్తుంది. అప్పుడు పిల్లాడు ఏడుస్తూ బామ్మని పిలవగా బామ్మ వేడి వేడి నూడిల్స్ ఈ అమ్మాయి మీదకు పడేస్తుంది. అలాగే ముసలావిడ ఈ అమ్మాయిని బూతులు తిడుతూ ఉంటుంది. అయితే మిగతా ప్రయాణికులు కూడా ఈ ముసలావిడితో పరిచయం ఉండడం వల్ల వీళ్ళంతా ముసలావిడకి సపోర్ట్ చేసి ఈ అమ్మాయిని నోరు అదుపులో పెట్టుకోమంటారు. కానీ ఒక కుర్రాడు ఈ అమ్మాయికి సపోర్ట్ చేసేసరికి వెంటనే ముసలావిడ నిన్ను నా కొడుక్కి చెప్పి జాబ్లో తీసేస్తా అని బెదిరిస్తుంది. అప్పుడు ఈ అమ్మాయి నేను మీ కంపెనీకి కొత్త సీఈఓ అని చెప్తుంది. కానీ ఎవరూ నమ్మరు. ఎందుకంటే ఈమె సీఈఓ అని వీళ్ళకి నోటీసు రాలేదు. ఇంతలో ముసలావిడ మళ్లీ ఈ అమ్మాయిని తోసేసి ఆ పిల్లాడుతో కలిసి కొడుతూ ఉంటుంది. అలా వీరిద్దరూ కొట్లాడుతూ ఉండగా ఈ అమ్మాయి జేడ్ లాకెట్ కింద పడుతుంది. వెంటనే ఈ పిల్లాడు ఆ లాకెట్ తీసుకుని బయటపడేస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి ఆ పిల్లాడిని ఎందుకని నా లాకెట్ పడేశావు అంటూ అడగగా మళ్లీ ముసలావిడ వచ్చి ఈ అమ్మాయిని లాగి కింద పడేస్తుంది. ఇంతలో కంపెనీ మేనేజర్ వచ్చి తన తల్లిని కంట్రోల్ చేస్తాడు. అలాగే ఈ అమ్మాయిని చూసి వెంటనే ఈమెను పైకి లేపి కాపాడతాడు. అప్పుడు ముసలావిడ ఈ అమ్మాయి కావాలనే మా అందరినీ ఇబ్బంది పెడుతుందని తన కొడుకుతో అబద్ధం చెప్తుంది. అప్పుడు ఈ అమ్మాయి తన చేతికి అయిన గాయం చూపిస్తుంది. అయినా సరే ముసలావిడ ఆ అమ్మాయి మీద చాడీలు చెప్తూ ఉండగా కొడుకు వెంటనే ఈ అమ్మాయి మా కంపెనీ కొత్త సీఈఓ అని చెప్తాడు. దీంతో అందరూ షాక్ అవుతారు. ఇంతలో అసిస్టెంట్ వీళ్లు ఖరీదైన లాకెట్ కూడా పడేశారని చెప్తాడు. అప్పుడు ముసలాడికి భయం వేస్తుంది. ఇంతలో కొడుకు ఈ అమ్మాయి కాళ్లపై పడి క్షమించమని అడుగుతాడు. కానీ ఈ అమ్మాయి వీళ్ళందర్నీ తన కంపెనీ నుండి తీసేస్తున్నానని చెప్తుంది. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.